ఒకవేళ జాతక చక్రాలు భార్యాభర్తలకి అంటే పెళ్లి కొడుకు పెళ్లి కూతురికి జాతక చక్రాలు కుదరలేదు అనుకుందామండి, కానీ కంపల్సరీగా పెళ్లి చేయాలి అని అనుకుంటున్నాం, మిగతావన్నీ నచ్చి పేర్ల బలంతో పెళ్లి చేయొచ్చా అండి?
వద్దండి, చేయకూడదండి.
చేయకూడదు,
ఇప్పుడు
కానీ పాత రోజుల్లో పేర్ల బలాలు పెట్టి చేసేవారు
చేసేవారండి చేసేవారు. ఎందుకంటే ఇందులో కూడా కొన్ని కారణాలు ఉన్నాయమ్మా. అంటే తప్పుగా అనుకోవద్దు అంటే చెప్తాను, చెప్పచ్చో లేదో. వెనకటి రోజుల్లో నాకు తెలిసినంత మట్టుకు, అంటే నాకు తెలిసినంత మట్టుకు చెప్తున్నా నా పరిజ్ఞానంలో, వెనకటి వాళ్లకు ఎక్కువ రావుకేతు దోషాలు కానీ కుజ దోషాలు కానీ అంటలేదమ్మా. కాబట్టి వాళ్ళు ఏది మార్చినా నడిచింది. దానికి కారణం కూడా చెప్తానమ్మా, దానికి కారణం కూడా చెప్పేస్తా. ఇప్పుడు మనకు నాకు తెలిసినంత మట్టుకు ఈ ఎలక్ట్రిసిటీ, లైట్స్, టెక్నాలజీ ఇవన్నీ వచ్చి మనకు ఫార్టీ ఇయర్స్ అవుతుంది. అది వరకు లేవండి. పల్లెటూరులో పోతే లైట్లు కూడా ఉండకపోయేది, you know పల్లెటూరులో పోతే లైట్లు కూడా ఉండకపోయేది. కాబట్టి ఎవ్వరు ఏ వ్యక్తులైనా కూడా మన తాతల కాలంలో ఏ వ్యక్తులైనా కూడా పొద్దున ఆరు గంటల నాలుగు గంటలకు లేచినామా, you know వాళ్ళు అన్ని కాలకృత్యాలు తీర్చుకొని అన్నీ చేసేసరికి తెల్లారిపోయేది. కాబట్టి వాళ్ళు సాయంత్రం మళ్ళీ ఆరు గంటలకు వచ్చి ఏడు గంటల వరకు హాయిగా పడుకుందరండి. ఏడు గంటల వరకు హాయిగా పడుకుందరు. కాబట్టి వాళ్ళకి ఖచ్చితంగా మూడున్నర నాలుగు గంటలకు తెలివికి వచ్చునండి. ఆ టైంలో భార్యాభర్తలు అనేటి కలయిక జరిగేదండి. ఆ టైంలో భార్యాభర్తల కలయిక అనేది ఒకటి జరిగేది, ఫస్ట్ పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే అమ్మ, భార్యాభర్తలు ఎప్పుడైనా కూడా నగ్నంగా చూసుకోకూడదు తల్లి, అదొక రెండో పాయింట్. ఈ రెండు పాయింట్ల వల్ల వాళ్లకు ఏ దోషాలు, వాళ్ళు కలిసేది ఎప్పుడు బ్రహ్మముహూర్తంలో, అప్పుడు ఏ దోషాలు దాదాపుగా నైంటీ పర్సెంట్ అంటపోయేదండి. కాబట్టి పేర్లు మార్చినా ఏది మార్చినా నడిచిందండి. కానీ ఇప్పుడు ఏమైందంటే అంత విచ్చలవిడితనమైందండి. కాబట్టి ఇప్పుడు పేర్లు మార్చినా ఏది మార్చినా ఖచ్చితంగా రావుకేతు దోషాలు అనేటి, కుజదోషాలు అనేటి, షష్టాష్టక దోషాలు అనేటి కంపల్సరీ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఈ జనరేషన్కు కుదరదండి. అప్పుడు యాభై ఏళ్ళు అరవై ఏళ్ళ క్రితం అయితే నడిచిందండి. నిన్న అట్లా వాళ్ళు ఆ విధంగా కూడా ఓపికతో ఉండేవాళ్ళండి. ఆడవాళ్ళు నిజంగా మహానుభావులు, దేవుళ్ళతో సమానం, కొంతవైనా ఓపిక పట్టేవాళ్ళు సమాజం కోసం. కాబట్టి ఆ టైంలో నడిచిందండి. కానీ ఈ స్పీడ్ లైఫ్లో నడవదండి, నడవదండి, నడవదు.
పేర్ల బలంతో